ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం వద్దనున్నాము. అయితే ఆలయ అభివృద్ధి ఎంతో శరవేగంగా సాగుతుంది. మనం చూసినట్లయితే తూర్పున రాజగోపురం నిర్మాణం, అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి దంపతులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో 2 కోట్ల 10 లక్షల వ్యయంతో శ్రీవారి పుష్కరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. రానున్న బ్రహ్మోత్సవాల నాటికి ఈ పుష్కరిణి కంప్లీట్ అయ్యి ఇక్కడ శ్రీవారి ఉత్సవాలను జరిపేందుకు ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. శ్రీవారి ఆలయ ప్రాకార నిర్మాణ పనులు.
జై శ్రీరామ్.